హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎండలన్నీ చూసేసాం, వానాకాలంలోకి వచ్చేసాం. ములగసీరి కార్తీలోకి వచ్చేస్తున్నాయి కదా వానలు. పొద్దుట వచ్చేసింది వాన, మధ్యాహ్నం వచ్చేసింది, మళ్ళీ ఇప్పుడు ఫుల్గా మూసేసింది. అందరూ భోజనాలు చేసారా? నేను భోజనం చేసి వీడియో చేస్తున్నాను బంగారం. రండి, వర్షం వచ్చింది కదా, మీకు మొన్నటిదాకా కారపొడి చూపిద్దాం అనుకున్నానా, కొద్దిగా చల్లబడ్డాక చూపిస్తే మీకు ఉపయోగపడుద్ది, నాకు కూడా ఉపయోగపడుద్ది. మరి చేసుకున్నది నేను కూడా తినాలి కదా. రండి బంగారం, చక్కగా కారపొడి ఇడ్లీలోకి చేసి చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, మనం ఇందులో వేసుకుని మీకు చూపిద్దాం సింపుల్గా. వంద గ్రాములు ధనియాలు, కొత్త ధనియాలు, వంద గ్రాములు ఎండుమిరపకాయలు, యాభై గ్రాములు కర్ణాటక కాయ ఎండుమిర్చి, ఇది కర్ణాటక కాయ అమ్మ, కాశ్మీర్ చిల్లీ అంటారు కూడా మీరు. తర్వాత వరంగల్ కాయ అంటే కొద్దిగా ఘాటుకాయ అన్నమాట. అవి ఇవి కలుపుకున్నాను. వంద గ్రాములకు వంద గ్రాములు పోసేయాలి. ఇదిగో తగినంత జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఉప్పు. కొందరు పచ్చెనపప్పు వేసుకుంటారు, కొందరు కరివేపాకు వేస్తారు, వేయను. ధనియాల పౌడర్ ధనియాలాగా చూపించుకోవాలి మనం. ధనియాలు, ఎండుమిర్చి, కారపొడి. ఇది మనకు ఓన్లీ రైస్లోకి సూపర్ ఉంటుంది. మళ్ళీ మనం ఇడ్లీలోకి బాగుంటుంది. బాలెంత తినొచ్చు, నోరు బాగోలేనప్పుడు తినొచ్చు. గాను నూనె వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్. గాను నూనె అంత ముద్దలు వేసుకుంటే, నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. ఓకేనా బంగారం? రండి, తక్కువగా నూనె పోసుకోవాలి. ఒక్క గరిటెడు నూనె పోసా, తక్కువగా, నూనె ఎక్కువగా పోసుకోకూడదు. కరివేపాకు అసలు వేయకూడదు. ఈ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ని పట్టేస్తుంది. అప్పుడు ధనియాల పౌడర్ చేతిని పట్టుకుంటే సూపర్. అది చక్కగా అది కమ్మగా కచ్చక్క కుచ్చు కుచ్చు ఘాటుగా బాగోవాలన్నమాట. ఇప్పుడు చల్లబడిపోయింది కదా, ఇంకొచ్చేస్తున్నాయి జల్లు, తొలకర జల్లులు అంటారు ములగసీర కార్తెలో. పసుపు, పెండ్లం, కంద ఇవన్నీ వేస్తారు మా సైడ్ ఇప్పుడు సేలల్లో ఈ నెలాఖరుకి. ఇప్పుడు ఆషాఢం అమావాస్య మొదలైపోయింది అనుకో, అన్నీ సేలో తొలకర జల్లులు అది మాట. మళ్ళీ మనం తొలేకాసు వచ్చేస్తుంది, అన్ని లైన్గా వచ్చేస్తాయి. తొలేకాసు అంట తొలి పండగ అంట, పండగలు అందరినీ తీసుకొస్తుందంట తొలేకాసి. తొలేకాదశి అంటే మరి ఎన్ని ఊళ్ళో చేస్తారో తెలియదు కానీ మా అమ్మగారు ఊర్లో కొత్త పాలేళ్ళు పెట్టుకోవడం, పాత పాలేళ్ళు తీసేయడం, అలా కొత్త బట్టలు పెట్టడం, బెల్లపు తానికలు వండుతారు. బెల్లపు తానికలు ఆరిది అంటారు కొందరు. బెల్లపు తానికలు వండి బూరెలు వండుకుని, కుడుములు వండుకుని, పాలేళ్ళకు పెట్టుకుని పెట్టుకుని మన ఇంట్లో మనిషిలాగా పెట్టుకుంటారు ఇక్కడ రైతులు. అలా మాట ఇంకా జరుగుతుంది అది మా ఊర్లో. అమ్మా పూర్వం పడికట్లాగా ఇంకా నడుస్తుంది. ఫ్యాక్టరీలు వచ్చినా జాబులు వచ్చినా కొందరు మరి ఇంకా చదువుకున్న వాళ్ళు ఉంటారు. మరి వ్యవసాయం ఏమవుతుంది? పాలేళ్ళు లేకుండా వ్యవసాయం, గేదెలు పాలు ఎవరు పితుకుతున్నారు? ఈ సేలో కలుపులు ఎవరు తీస్తున్నారు? ఇంకా ఉన్నాయి, వ్యవసాయం లేకుండా లేదు కదమ్మా. అందరూ జాబులు చేస్తే ఇంక మనం ఏం తింటాం? ఏం తింటాం చెప్పండి? పాల ప్యాకెట్లు తాగుతున్నాం ఇప్పటికేని. కొలెస్ట్రాల్ వచ్చేసినాయని కొలెస్ట్రాల్ బిళ్ళలు రాస్తున్నారు డాక్టర్లు. ఏమ్మా అది మాట. తొలి ఏకాదశికి అంత చరిత్ర ఉంది మాకు. మా ఊర్లకి చాలా చరిత్ర ఉంది. ఉండడానికి చిన్న ఊరే కానీ అది అదమ్మా. చక్కగా ఇదిగో సిమ్ములో పెట్టుకున్నాను. ఓకేనమ్మా. ఇది ఏగాక మనం ఉప్పు వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని జీలకర్ర వేసుకుందాం. అది మొన్న రెండు కేజీలు ధనియాలు అప్పుడు వేసవకాలంలో తీసేసుకున్నాం రా. ఎప్పుడు కూడా ధనియాలు ఇంట్లో ఉంటాయి. ధనియాల పౌడర్ రెండు కేజీలు ఆడించుకుంటాను, గరం మసాలాలు కాకుండా. మళ్ళీ ఒక రెండు కేజీలు ధనియాలు అలాగే ఉంచుకుంటాను. గమ్మున దేనికన్నా కావాలంటే అప్పటికప్పుడు ఎక్కడ పరిగెడతాం. అది కిరాణా సరుకుల్లో మట్టు కాంప్రమైజ్ అవ్వలే భయం. ఇప్పుడు మనం జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇదే రుచి. చాలామంది చూస్తున్నాను అమ్మా కరివేపాకు కట్టేస్తున్నారు, అలాగే వేయకూడదు. మనం దేని దానికే చూపించుకోవాలన్నమాట. కరివేపాకు పొడి అమ్మా ఇదిగో బుల్లు నిమ్మకాయ అంతా చింతకాడ వేసుకోవాలి. కట్టేస్తున్నానే ఏగిపోని. ఇదిగో కొద్దిగా చింతకాడ సౌరుస్కి అది. ఇదిగో కరెక్ట్గా ఏగిపోని సాల్ట్ కూడా పోసేసుకుంటున్నాను. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పడతాను, లేదనుకో మూతలు లేచిపోతాయి. అది చక్కగా చల్లారిపోయాక మీకు అందంగా చూపిస్తా. రైస్ లేదో ముద్ద కలిపేసి తినిపించి మీకు చూపిస్తున్నా. ఓకేనా బంగారు? గో ఇలాగా చక్కగా చల్లారిపోతే ఆ వేడి కూడా లాక్కుంటుంది. ఏమేమి వేసాను? ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, ధనియాలు, చిన్న నిమ్మకాయ అంతా చింతపండు, ఒళ్ళు సౌరుస్కి అంతే. ఇందులో మనం ఏమి వేసుకోకూడదు. ఓకే బంగారు, పప్పులు గట్ట వేయకూడదు. అది మళ్ళీ ఇంకోటి చూపిస్తాను. అది పప్పులు వేసేది విడిగా చూపిస్తాను. ఇది ఓన్లీ రైస్లోకే.
ఇదిగో ఇది చల్లారిన తర్వాత ఆడి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా?
అమ్మా ఇదిగో ఒక వాయి ఆడాను, రెండో వాయి ఆడుకుందామమ్మా. ఇదిగో ఇది కూడా ఆడేసి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా?
అమ్మా ఇదిగో రెండు వాయిలు అయింది. ఎక్కువ నూనె పోసుకోకూడదమ్మా, ఒక్క ఒక్క స్పూన్డు. అది పొడి పొడి ఆడుతూ ఉండాలి కారపొడి. ఇలాగ మనకు రెండు మూడు నెలలు ఉంటుంది చక్కగా. ఆరు నెలలు ఎనిమిది నెలలు అంటారు, అది కాదు. మన ఫ్లేవర్ అనేది చక్కగా రెండు నెలలు మినిమం అంతే ఏ సరుకైనాను. ఇదిగో బాగా బరగ్గా ఉండకూడదు, బాగా మెత్తగా ఉండకూడదు, సమానంగా. నిన్నలా రోట్లు వేసి కుమ్మి బొర్రా, రోట్లు వేసి కుమ్మి ఓపికలు ఎక్కడే ఇప్పుడు చూడండి. ఇదిగో ఇప్పుడు నేను నోట్లు వేసుకుని చూస్తాను మీకు. ఇప్పుడు ఇంకోటి చెప్తాను. ఇప్పుడు ఇందులో మీకు పచ్చానపప్పు కావాలి కదా, ఇంత తీసుకుని అంత పచ్చానపప్పు వేపుకుని కచ్చాపిచ్చ అలా నలుపుకుని వేసుకుంటే మీకు ఇడ్లీలోకి బాగుంటుంది ఫ్లేవర్. ఏమ్మా మీకు ఆ తర్వాత చెప్దామనే చెప్పలేదు. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇది రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఏమీ లేదు, పచ్చానపప్పు వేపేయడం, బరక బరక పట్టుకోవడం, ఇందులో కలుపుకోవడం, అంతే. అంతకన్నా ఏమీ లేదు. అరే రెండు రకాలుగా కారపొడి చేస్తాం అంటానికి ఏమీ లేదు. ఓకేనమ్మా? ఇదిగో నేను ఉప్పు చూసి కారం చూసి చెప్తాను బంగారు తల్లులు. ఉప్పు కారం ఘాటు అంతా సూపర్ సరిపోయింది అంతా. ఇలా మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. చేసుకోండి. మీకు ఇందులోనే శనగపప్పు కావాలనుకుంటే కొద్దిగా వేపేసి కలుపుకోవడమే అంతే. సూపర్ ఉంటుంది. మరి నచ్చితే చక్కగా మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. చేసుకోండి, ఆశించడం కాదు చేసుకోవాలి. నన్ను అడిగారు చాలామంది, కారపొడి చూపించాను, మనకు కందిపొడి చూపించాను, సాంబార్ పొడి చూపించాను, కారపొడి, ఇంకా పోళ్ళు ఉన్నాయి చూపిస్తూ ఉంటాను. ఓకేనమ్మా? మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. అమ్మా ఇంక చల్లబడిపోయింది కాలమానం, అందుకని మంచి మంచి రెసిపీలతో వస్తూ ఉంటాను, సింపుల్ కూరలతో వస్తాను. అమ్మా చక్కగా మీరు కామెంట్లు పెడుతున్నారు, చదువుతున్నారు, రిప్లై ఇస్తున్నాం. ఓకేనమ్మా? మనందరికీ బాయ్ బాయ్. మంచి రెసిపీతో మళ్ళీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.